శాశ్వత ఎమ్మెల్యేగా పుట్టా సుధాకర్ యాదవ్ నిలిచిపోతారన్నారు. మరి ఈరోజు ఆ మాట కట్టుబడి అవుతారా?
నేను ఆ మాట చెప్పలేదే శాస్త్రంగానే.
చెప్పినారు సార్.
సుధాకర్ యాదవ్ అనేవాడు అహంభావం తగ్గించుకొని, అహంకారం తగ్గించుకొని ప్రజలతో మమైకమైతే శాశ్వతంగా ఎమ్మెల్యేగా ఉంటాడు. మంచి పనులు చేస్తే ఖచ్చితంగా శాశ్వతంగా ఉంటాడు. ఎందుకుంటాడు? నేను ఆరుసార్లు ఎమ్మెల్యే అయినా మంచి పనులు చేసింటేనే ఎమ్మెల్యే అంట కదా. జనాల్లో చైతన్యం ఎప్పుడు వస్తుంది? ఇంకా మూడున్నర సంవత్సరానికి వచ్చి పడదెంగుతారు. భారతదేశము కర్మభూమి. మిగతా దేశాల మాదిరి ఈదుల్లోకి వచ్చి ప్రభుత్వాలను పడగొట్టే పరిస్థితి లేదు భారతదేశంలో. ఎవ్వరూ మంచివాళ్ళు కాదు. ఇప్పుడున్న నాయకత్వము ఈ పార్టీ కానీ ఆ పార్టీ కానీ ఎవ్వరికీ మేలు చేసేది లేదు. వాళ్ళ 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 అనుకూలతలు, వాళ్ళ మంచి చెడ్డలు చూసుకొని పోతారు.
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని చెలాయించిన నాయకులు ఈరోజు ప్రస్తుత ఎమ్మెల్యే పంచన చేరడం అనేది దాన్ని ఏ విధంగా చూస్తారు?
ఇది మంచి పద్ధతి కాదు. వాళ్ళు చేరే వాళ్ళకు మంచి పద్ధతి కాదు, చేర్చుకునే వాళ్ళకు మంచి పద్ధతి కాదు. అది ఆయన ఇష్టం, చరిత్ర చెప్తుంది మంచిదే కాదా అని.
నియోజకవర్గ అభివృద్ధి కోసం అందరినీ కలుపుకొని పోవాలనే ఒక ఆలోచన అనేది అది కరెక్టా? లేకపోతే కార్య
మంచిదే లే, అభివృద్ధి అభివృద్ధికి కల్పించుకో, అందరినీ కలుపుకోవడం మంచిదే కదా.
లేదా కార్యకర్త అంటే కార్యకర్త ఇప్పుడు పా జెండా టీడీపీ జెండా పోసిన వాళ్ళను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ అంటారు?
అది ఆయన అది అది ఆయన ఆలోచన ఏమో మనకు తెలియదు. ఇప్పుడు ఇక్కడ కూడా పోతారని అంటారు. మరి కాజీపేటలో కూడా చాలామంది వైఎస్ఆర్ చేసిన వాళ్ళు తెలుగుదేశంకు. నేను తెలుగుదేశం పార్టీ కాదు, వైఎస్ఆర్ కాదు, ఏది కాదు. నేను నేను ఒక స్ట్రాంగ్ క్రిటిక్.
గత ఎమ్మెల్యే పాలనకు ప్రస్తుత ఎమ్మెల్యే పాలనకు తేడా ఏమైనా ఉందా?
ఏం తేడా ఏం లేదనుకుంటా నా దృష్టిలో.
అంటే అభివృద్ధి విషయంలోనా లేకపోతే
అభివృద్ధి ఇంకా మా ఇంటికన్నా ఎట్టుంటే ఇంకా అభివృద్ధి ఎట్టుంటుందని నేను అనుకోవాలా
అంటే కక్ష సాధింపులని ఇప్పుడు కొత్తగా తెరపైకి వచ్చింది
అని అంటున్నారు. నిన్న నిన్న వాట్సాప్లో ఇడమడక దగ్గర ఏదో రెండు డాబాలు బాగా ప్రజలకు అందుబాటులో ఉండేటి కూల్చేశారని, తర్వాత ఇంకా నాలుగైదు ఏదో వాట్సాప్లో వచ్చినాయి. కొంచెం మనం చేసేది ఏం లేదు కదా, అందుకోసమని మనమేమి
మీరు మంత్రిగా ఉన్నప్పటి నుండి అంటే రాజకీయంగా ఎమ్మెల్యేగా మొదలుపెట్టినప్పటి నుంచి కూడా రోడ్ సైడ్ డాబాలు అనేటివి ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి
మరి ఈరోజు అధికారులు వాటిని కూల్చివేయడాన్ని ఏ రకంగా చూస్తారు?
కక్ష సాధింపు చర్యలు మంచిది కాదు. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ డాబాలు అన్నీ ఉన్నాయి. ఈ డాబాలంటే మందు తాగుతారు, తింటారు. మరి అవి పట్టాలో ప్రభుత్వంలో నాకు తెలియదు. నేనైతే ఏం పట్టించుకోవడం లేదు. కొత్త కొత్త పెన్షన్ నాకు తెలిసినంత వరకు ఒక్కటి రాలే. నా ఇంటి చుట్టూ పది మంది పన్నెండు మంది రోజు తిరుగుతున్నారు. శెట్టివారిపల్లి, ఎల్లంపల్లి, చిన్నాయరపల్లి మూడు పల్లెల్లో పోయినారంట. జెన్యూన్గా ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉంటే ఆరు మంది వాళ్ళు తీసేసినారంట. వాళ్ళు తీసేసి జెన్యూన్ కాని వాళ్లకు రికమెండ్ చేసినారంట అని. విజయవాడ నుంచి స్పెషల్ ఫ్లైట్లో కడప కడపకు, కడప నుంచి జమ్మలమడుగు పోయి పెన్షన్. ఒక ఊర్లో పెన్షన్లు ఇచ్చి మీ పీ ఫోర్ మీ చెప్పేదానికి ఇంత ఖర్చు పెడుతున్నారు మీరు. అంటే ఇదేం మీ తప్పు అని నేను చెప్పను. నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అని జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పెషల్ ఫ్లైట్లో వస్తాడు, ఇక్కడ నుంచి హెలికాప్టర్లో పోతాడు. ఎవ్వరు ఎవ్వరికి ఎవరు తీసిపోరు. ఆయన ఆయన ఈయన ఇద్దరు, జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు కానీ ఇద్దరు ప్రభుత్వ ఖర్చుతో తిరుగుతా తిరుగుతా అన్నారు. ఇప్పుడేమన్నా బ్లాక్ మనీతో ఆయన తిరుగుతున్నాడేమో మనకు తెలియదు. కానీ ఇరవై నాలుగులో ఆ ప్రభుత్వంలో ఒక నోటిఫికేషన్ ఇష్యూ చేసినాడు. ఆ నోటిఫికేషన్ ఏంటది? కొన్ని మోడల్ స్కూల్లో మోడల్ స్కూల్స్లో కస్తూర్బా స్కూల్స్లో కొన్ని టీచర్ పోస్టులు, కొన్ని సెక్యూరిటీ పోస్టులు, కొన్ని వంట మనుషులు అందరికీ కలిపి పద్దెనిమిది వేల ఐదు వందలు పంతొమ్మిది వేలు ఎంతో అవుట్సోర్సింగ్లో మీరు అప్లై చేసుకోండి జిల్లా కలెక్టర్కు. జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో మీకు పరీక్ష పెడతారు, ఇంటర్వ్యూ జరుగుతాయి, సెలెక్ట్ చేస్తారని సెలెక్ట్ చేసినారు. నలభై నాలుగు మందిని సెలెక్ట్ చేసినారు. దాంట్లో ఏమి మీరు అందరూ పోయి ఎమ్మెల్యేలు కాళ్ళు పట్టుకోండి, ఎమ్మెల్యేలు అడగండి, ఎమ్మెల్యేలు అడిగి మీరు రాండి అని చెప్పి ఏం రాయలే. మీరు ఏ సంబంధించిన ఎమ్మెల్యే ఉన్నారో ఆ ఎమ్మెల్యే దగ్గరికి పోయి వాని కాలు పట్టుకుంటారో ఏం పట్టుకుంటారో ముడ్డి పట్టుకుంటారో పోయి మీరు తీసుకురండి అని చెప్పి, మీకు ఆ శక్తి లేనప్పుడు ఎందుకు మీరు ఎందుకు మీరు నోటిఫికేషన్ చేయడము, ఉద్యోగం చేయడము? నిన్న అందరూ ఆ నలభై నాలుగు మంది వచ్చినారు. చెప్పినా నేను, మీరు తలాకు వెయ్యి రూపాయలు వేసుకొని హైకోర్టు పోండి అంటే నవంబర్ నుంచి పది నెలలు ఉద్యోగం లేదు. కొంతమంది రాత్రి డ్యూటీ, కొంతమంది సెక్యూరిటీ డ్యూటీ, ఇన్ని పనులు చేస్తాను. ఎస్తర్ అనే అమ్మాయి డెంగీ వచ్చి పారాసిటమాల్ లేక హాస్పిటల్లో చనిపోయింది. దురదృష్టకరమైన సిగ్గుమాలిన విషయము. అంటే పారాసిటమాల్ కూడా ఇయ్యలేని దిక్కులేని పరిస్థితుల్లో ప్రభుత్వం ఉందని ఆ పేపర్ చెప్పకనే చెప్పింది. ప్రజలకు ఇన్ని కష్టాలు, ఇన్ని ఇబ్బందులు, ఇన్ని ఉంటే ఏను మీరు గ్రీవెన్సీలు పెడుతున్నారు. ఏం ఒక్కటన్నా ఒక్క సమస్యనే పరిష్కారం చేసినారా? నేల విడిచి సాము చేసే పరిస్థితి వద్దు. ముందు బేసిక్ ఇష్యూస్, పెన్షన్లు, అర్హులైన పెన్షన్లకు ఎందుకు రాలా, ఎవరికి రాలా అనేది అది సెటిల్ చేయండి. మరి ఎమ్మెల్యేలు తప్ప, ముఖ్యమంత్రి తప్ప, లేదా పేదవారు తప్ప, అసలు పే మీకు ఓట్లు వేసిన ప్రజలు తప్ప ఎవరు తప్ప అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం వచ్చింది. ఇప్పటికైనా జిల్లాలోని ఎమ్మెల్యేలు కానీ ఇంకోరు కానీ అన్నీ మీరు చెప్పినట్టు జరగాలంటే రైట్, మీరే తీసుకోండి పరిపాలన. నియోజకవర్గం అంతా పెన్షన్లు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మీరే తీసుకొని మీరే పరిపాలన చేయండి, మీరే రోడ్లు వేయండి, మీరే అభివృద్ధి చేయండి, మీరే సంక్షేమం చేయండి. అంతేగాని ఊరికే ప్రజల్ని ఏడిపించుకుంటూ మీకు ఓట్లేసిన దానికి వాళ్ళు ఏడ్చుకుంటూ ప్రతిరోజు ఏడ్చుకుంటూ ఎందుకు ఉండాలా? ఇవాళ కూడా ఏదో నేను ప్రత్యేకంగా ఎవరినో విమర్శించాలని, ఎవరి క్యారెక్టర్ను దెబ్బతీయాలని ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం లేదు. ఇవాళ ఎందుకో అనిపించింది నాకు, సమాజంలో జరుగుతున్న పరిణామాలు, ఈ సమాజంలో జరుగుతున్న పరిణామాల దృష్ట్యా మనం కనీసం నోరు విప్పకపోతే తప్పు చేసిన వాళ్ళం అవుతామేమో అని చెప్పి అనుకొని ఇప్పటికిప్పుడు అనుకొని పెట్టడం జరిగింది. ఇవాళ ముఖ్యంగా పీ ఫోర్ పీ ఫోర్ అనేది పీ ఫోర్ పిచ్చిలో సిబిఎన్ అని ఒక ఆర్టికల్ వచ్చింది, రాధాకృష్ణ గారు రాశారు. అప్పుడు అది చదివినప్పుడేమో మనకు కూడా చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ పిచ్చిలో ఉన్నట్టే అనిపించింది. కానీ ఇవాళ ఆంధ్రజ్యోతిలో మళ్ళా వాళ్ళు అంటే పీ ఫోర్తో లబ్ధి పొందిన వాళ్ళు చెప్పేదాన్ని బట్టి వేరే విధంగా అంటే మంచి జరుగుతూ ఉన్నట్టే అనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా ప్రభుత్వము పెట్టే ప్రతి పథకము, అది అభివృద్ధి పథకం కానివ్వండి, లేకపోతే సంక్షేమ పథకం కానివ్వండి, ఏదైనా కూడా ప్రభుత్వ ఉద్దేశంలో మంచి పథకమే. కానీ అది అమలుకు నోచుకోవాలి. అమలుకు నోచుకోనప్పుడు దానివల్ల ఉపయోగ ఉపయోగం ఏమి ఉండదు. ఉదాహరణకు అభివృద్ధి సంక్ర సంక్షేమము మేము సమపాలలో తీసుకుపోతున్నాము. ఇవాళ మేము అభివృద్ధి అసలు జగన్మోహన్ రెడ్డి పాలనలో అభివృద్ధి లేదు, అభివృద్ధి అనేది మర్చిపోయినాడు ఆయన, రోడ్ల మీద మట్టేసే దిక్కు కూడా లేదు అని చెప్పి అన్నారు. అని ఈ మధ్యకాలంలో ఎప్పుడో ఒక ఆరు నెలల సంవత్సరం కిందట ఏదో వెయ్యి కోట్లు ఇస్తున్నాము, రోడ్ల మడితే మట్టేస్తున్నారు అని చెప్పి అన్నారు. అభివృద్ధి ఎంత ఉందో నా ఇంటి ముందరనే మీకు అర్థమవుతుంది. మీరు వచ్చేటప్పుడు ఎంత బాగుందో అభివృద్ధి, ఎంత చేసినారో, ఏమి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినారో అనేది ఈ ఇంటికి ఎదురుగానే అర్థమవుతుంది. తర్వాత మన మొన్న నేను సరాయపల్లెకు పెళ్ళికి పోయినా, పోయినారా మీరు ఎవరన్నా సరాయపల్లెకు? వరస్ట్ రోడ్డు సరాయపల్లెకు, మైదుకూరు నుంచి సరాయపల్లెకు పోయే దారిలో ఇట్లా మరి అభివృద్ధి అనేది నిధులు ఎక్కడ పోతున్నాయి, ఊరికే పేరుకే ఉందా, చేస్తున్నారా లేదా అనేది ఒకటి ఇంపార్టెంట్. అంటే అది ప్రభుత్వ పథకమే. రెండవది, ఎన్టీ రామారావు గారు అంటే నాకు ప్రత్యేకమైన ప్రత్యేకమైన అభిమానం. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు చెప్పిన మూడే మూడు పాయింట్లు: కూడు, గుడ్డ, నీడ. కూడు రూపాయి బియ్యం, రెండు రూపాయలు ఇప్పుడు ఫ్రీ కదా, టోటల్గా ఫ్రీ. రూపాయికా ఫ్రీనా? ఫ్రీ బియ్యం. ఆయన రెండు రూపాయల బియ్యం అన్నాడు, ఇప్పుడు ఫ్రీగా ఇస్తున్నారు. సరే, ఆ బియ్యం ఎట్లా పోయేది మీ అందరికీ తెలుసు, ఎక్కడ చేరుతున్నాయి, ప్రజలు తింటున్నారా లేదనేది మీ అందరికీ తెలుసు. రెండవది గూడు. గూడు అంటే ఇల్లు. చంద్రబాబు నాయుడు అధికార నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పుడు ఏం చెప్పాడంటే, ఏదో ఎన్ని లక్షల ఇల్లు కట్టిస్తామన్నారు. ఇప్పుడు సంవత్సరము నాలుగు నెలలు, సంవత్సరం ఐదు నెలలు అయింది, ఒక్క ఇల్లు మొదలుపెట్టిన దాఖలాలు లేవు ఎక్కడ కూడా. మైదుకూరులో ఏమైనా మొదలుపెట్టినారా? మా మా డ్రైవర్ ఎవరో ఓబులెడ్డి కాదు, ఇంకో డ్రైవర్ కావాలంటే ఇల్లు ఫోన్ చేస్తే రేపు మార్చికి శాంక్షన్ అవుతాయి అన్నారు. అంటే అప్పటికి దాదాపు ఈయన అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. కూడు, గుడ్డ, ఇంకోటిది గూడు, గూడు, కూడు, గుడ్డ, గుడ్డ, గుడ్డ గుడ్డ గురించి చెప్పాలంటే అప్పుడెప్పుడో తెలుగుదేశం హయాంలోనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మూతబడిన ఆప్కో ఇవాళకి కూడా ఆప్కో నుంచి ఏమీ వ్యాపారం జరగలేదు. నేత కార్మికులు అప్పనపల్లి, రంగాపురము ఈ గ్రామాల్లో ఉన్నారు, మీరు విచారించుకోవచ్చు. ఎక్కడ మగ్గము ఆప్కోకు పని చేయడం లేదు. ఈ మగ్గాలు ఏదైనా పని చేస్తూ ఉంటే వాళ్ళు ప్రైవేటుగా వార్ఫ్ తెచ్చుకొని వాళ్ళు నేసి చీరలు నేసుకొని వాళ్లకు పెద్ద వీళ్ళు ఉంటారు ప్రొద్దుటూరులో వ్యాపారస్తులు, వాళ్ళకి ఇస్తున్నారు ఆ చీరలు, వాళ్ళకి అమ్ముకుంటున్నారు. సో కూడు, గుడ్డ, నీడ మూడు పోయినాయి. ఇప్పుడు ఈయన చే ఇప్పుడు నేల విడిచి సాగు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు నేల విడిచి సాగు చేస్తున్నారంటే, అంటే నేను మంచి ఉద్దేశంతోనే మాట్లాడుతున్నాను, నేనేమి ప్రభుత్వ వ్యతిరేకం కాదు, నేను ఆ పార్టీలో మెంబర్ను కాదు, ఏ పార్టీలో మెంబర్ను కాదు. నాకైతే టెలిఫోన్ ఆన్ చేయడము ఆఫ్ చేయడము తప్ప వాట్సాప్ కాలు మిగతా ఏం తెలియదు. దీంట్లో ఇన్ని కథలు ఉన్నాయనేది ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అదంటే ఏమో నాకు తెలియదు. అట్లానే క్వాంటమ్ వ్యాలీ క్వాంటమ్ వ్యాలీ అని అదేదో పెడుతున్నానని చెప్పాడు. తర్వాత వాట్సాప్ గవర్నెన్స్ వాట్సాప్ గవర్నెన్స్ అంటే నాకు నవ్వు వచ్చింది. ఎవడో నాకు తెలిసినోడే ఒకడు ఏదో పని కోసం ఎంఆర్ఓ ఆఫీసు పోతే పోతే ఈ పని ఊరికి ఇట్లా కాదయా, ఒకటిన్నర లక్ష ఇస్తే కానీ పని కాదని చెప్పినారని అతను చెప్పి అడ్వాన్స్గా కొంత ఏదో ఇచ్చినాడు. రియల్ టైం గవర్నెన్స్ అదేందో నాకు అర్థమే కాదు. రియల్ టైం గవర్నెన్స్ అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్కు నేను వాట్సాప్ కాల్లో, ఎందుకు భయపడతారు కదా మాట్లాడాలంటే, వాట్సాప్ కాల్లో ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఫోన్ చేసిన, ఏంటి రియల్ టైం గవర్నెన్స్ అంటే, ఏం లేదు సార్, అది రియల్ టైం గవర్నెన్స్లో ఇప్పుడు మీ ఇంటికాడ బల్బు పోయి ఉంటుంది, ఆ బల్బు పోయిందని ఆడెవడో చెప్తాడు, అది రియల్ టైం గవర్నెన్స్ సార్ అన్నాడు. మనకు అది తెలుదు ఇది తెలుదు, ఏది కరెక్టో ఏది తెలుదు. అది అయిపోయిందా రియల్ రియల్ టైం గవర్నెన్సు. అసలు మనము ఈ మాటలు తప్ప real time governance, WhatsApp governance, ఇదేమి ఇప్పుడు చెప్పిన రెండు పీ ఫోరు, తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు, అదేమి వ్యాలీ ఏదో అంటారు చూడు, క్వాంటమ్ వ్యాలీ, ఇవన్నీ కాక ఇంకా చాలా ఉన్నాయి. నేను హిందూ పేపర్ డెఫినెట్గా ఖచ్చితంగా చదువుతా. ఎప్పుడు ఇప్పుడు నుంచి కాదు, పంతొమ్మిది వందల డెబ్బై నుంచి నేను మెడిసిన్లో చేరినప్పుడు మా నాన్న ఏం చెప్పాడంటే, నువ్వు ఇంగ్లీష్ రావాలంటే బాగా హిందూ చదవమని చెప్పాడు. అప్పటి నుంచి హిందూ, ఇప్పుడు మేము Mydukur నుంచి తెప్పించుకొని హిందూ చదువుతున్నా. ఆ హిందూ చదివే క్రమంలో May thirty first May thirty first అతను భయానకమైన పరిస్థితి ఉంది ట్రైబల్ ఏరియాస్లో, అంటే Vizag district tribal areas tribal areas Vizag డిస్ట్రిక్ట్లో అతను దృష్టాంతాలు కూడా ఇచ్చినాడు. కొయ్యూరు మండలంలో విలేజ్ ఏదో గుర్తు, మే థర్టీ ఫస్ట్ విలేజ్, నేను ఆ రోజు ఫ్లైట్లో హైదరాబాద్ కూడా పోతున్నా, విలేజ్ గుర్తులేదు. ఎస్తర్ అనే అమ్మాయి డెంగీ వచ్చి పారాసిటమాల్ లేక హాస్పిటల్లో చనిపోయింది. దురదృష్టకరమైన సిగ్గుమాలిన విషయము. అదే రోజు నేను కృష్ణబాబుకు ఫోన్ చేసిన, మెసేజ్ పెట్టిన. కృష్ణబాబు అంటే మన కలెక్టర్గా ఉన్నాడు, special chief secretary, health minister ఆయన ఏమి యాదవ్,
సత్యకుమార్
సత్యకుమార్ యాదవ్, ఆయనకు ఫోన్ చేసిన, ఫోన్ రింగ్ అవుతుంది ఎత్తలే, మెసేజ్ పెట్టిన, మీరు go through the May thirty first Hindu, అందులో క్లియర్గా ఉందని. అంటే పారాసిటమాల్ కూడా ఇయ్యలేని దిక్కులేని పరిస్థితుల్లో ప్రభుత్వం ఉందని ఆ పేపర్ చెప్పకనే చెప్పింది. మరి దానికి రిప్లై లేదు. ఈ ఇది ఇవన్నీ నేను లెటర్ రాసిన ముఖ్యమంత్రి గారికి, ఈమెయిల్ పెట్టిన, ఈమెయిల్ పెట్టమన్నాడు ఆయన ఏదన్నా ఉంటే ఈమెయిల్ పెట్టిన, ఏ రెస్పాన్స్ లేదు. కొయ్యూరు ముంచంగిపట్టు అంటే నా నా దృష్టిలో నాకు తెలిసినంత వరకు ఈ హెల్త్ మినిస్టర్ ఛార్జ్ తీసుకున్న తర్వాత ఆ ఏరియాస్కే పోయినట్లే, ట్రైబల్ ఏరియాస్ శ్రీకాకుళంలో కానీ ఈస్ట్ గోదావరిలో కానీ లేకపోతే వైజాగ్ డిస్ట్రిక్ట్లో కానీ ట్రై ట్రైబల్ ఏరియాస్లో పోయి ఏముంది వీళ్ళు దోమలు కరిపించుకుంటారా, బతికినారా చచ్చినారా అని ఎవ్వరూ పట్టించుకోలే. థర్టీ ఫస్ట్ అది. ఇంకొక లెటర్ రాసిన, ఇంకో లెటర్ ఏంటంటే ఇది ఇంకా సిగ్గుమాలిన చర్య. జిల్లాలో రెండు వేల రెండు వేల ఇరవై నాలుగులో ఒక నోటిఫికేషన్ ఇష్యూ చేసినారు. అంటే అప్పటికి ఆ ప్రభుత్వమే ఉందనుకుంటా, ఇరవై నాలుగే కదా ఎలక్షన్ జరిగింది. ఇరవై నాలుగులో ఆ ప్రభుత్వంలో ఒక నోటిఫికేషన్ ఇష్యూ చేసినాడు. ఆ నోటిఫికేషన్ ఏంటిది, కొన్ని మోడల్ స్కూల్లో మోడల్ స్కూల్స్లో కస్తూర్బా స్కూల్స్లో కొన్ని టీచర్ పోస్టులు, కొన్ని సెక్యూరిటీ పోస్టులు, కొన్ని వంట మనుషులు, అందరికీ కలిపి పద్దెనిమిది వేల ఐదు వందలు పంతొమ్మిది వేలు ఎంతో అవుట్సోర్సింగ్లో మీరు అప్లై చేసుకోండి జిల్లా కలెక్టర్కు. జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో మీకు పరీక్ష పెడతారు, ఇంటర్వ్యూ జరుగుతాయి, సెలెక్ట్ చేస్తారని సెలెక్ట్ చేసినారు. నలభై నాలుగు మందిని సెలెక్ట్ చేసినారు. దాంట్లో ఏమి మీరు అందరూ పోయి ఎమ్మెల్యేలు కాళ్ళు పట్టుకోండి, ఎమ్మెల్యేలు అడగండి, ఎమ్మెల్యేలు అడిగి మీరు రాండి అని చెప్పి ఏం రాయలే. ఓన్లీ ఈ మాత్రం ఉంది, మీరు అప్లై చేసుకోండి రాండి అని. అది వాళ్ళ కర్మ కొద్దీ ఇప్పుడు మన ఈయన పేరు సిహెచ్ శ్రీధర్, చామకూరు శ్రీధర్ కాదు కదా, ఈయన వేరు ఆయన వేరు, ఆయన చామకూరి, ఈయన చెరుకూరి. చెరుకూరి శ్రీధర్ గారి ఆధ్వర్యంలో జరిగినాయి అన్ని పరీక్షలు, ఇంటర్వ్యూలు అన్నీ జరిగినాయి. అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చినారు. నవంబర్ ఒకటో తేదీలో నలభై నాలుగు మంది చేరినారు. మా మోడల్ స్కూల్లో ఒకరు, అట్లా అన్ని స్కూళ్ళలో చేరినారు. ఈ చేరిన తర్వాత నవంబర్ ఒకటి నుంచి ఈనాటి వరకు వాళ్ళకి జీతాలు రాలే. ఏం రాని నేను శ్రీనివాసరెడ్డిని కనుక్కున్నా, ఎవరు మన పాలిట్ బ్యూరో మెంబరు, జిల్లా అధ్యక్షుడు. అంటే నాకు కూడా తెలియదన్నా, ఏం జరిగిందో ఏమో మరి నాకు తెలియదు అన్నాడు. సరే, సంబంధించిన ఆఫీసర్ ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే మంత్రి గారు సంతకం పెట్టాలంట, దాంట్లో మంత్రి గారు సంతకం పెడితే తప్పితే వీళ్ళకి జీతాలు రావంట అని చెప్పి చెప్పినారు. చెప్తే మంత్రి గారు నాకు తెలియదు, వాళ్ళ నాయన మా కొలీగు రామచంద్రారెడ్డిని ఎప్పుడో ఎమ్మెల్యేగా ఉన్నాడు, మంత్రిగా కూడా ఉన్నట్టుంది కొంతకాలం, పెనుగొండ ఎమ్మెల్యే. తెలియదు. తర్వాత తెలియదు కాబట్టి నేను మన శ్రీనివాసరెడ్డికే ఫోన్ చేసిన. పాపం పదిసార్లు రిప్లై ఇచ్చినాడు, ఆమె కూడా చెప్పినాడు. ఆమె ఫైలు ఎస్ఎస్ఏ పిఓ ఆ ఫైల్ తీసుకొని విజయవాడకు రమ్మంది. ఈ ఎస్ఎస్ఏ పిఓ పోయినాడు, మూడు రోజులు ఉన్నాడు, సంతకం పెట్టినామె. మళ్ళా నిన్న పులివెందుల బై ఎలక్షన్కి వచ్చినప్పుడు అడిగింది, అడిగినాడు, పెట్టలే. నేను ఒకరోజు శ్రీనివాసరెడ్డి నువ్వు పక్కన ఉండవయా, నేను మాట్లాడతామంటే మాట్లాడి ఫోన్లో అడిగిన, అది కాదమ్మా పేదవాళ్ళు సెలక్షన్ జరిగింది ఎమ్మెల్యేలతో కాదు జరిగింది, ఎమ్మెల్యేలు సంతకం పెట్టమంటారు ఏంది మీరు, వాళ్ళకే ఇచ్చేయండి, పంచుకుంటారు ఎమ్మెల్యేలు తలా ఒకటో రెండో ఉద్యోగాలు, ఎవడు చిక్కింది వాడు తీసుకుంటాడు అని కొంచెం గట్టిగా మాట్లాడినా. లేదు లేనా నేను మళ్ళీ ఎల్లుండో ఎల్లుండో వస్తాను, అప్పుడు ఎమ్మెల్యేకి నచ్చజెప్పి సంతకం పెట్టి. ఆ మాట మీరు నోటిఫికేషన్లో రాయొచ్చు కదమ్మా. మీరు ఏ సంబంధించిన ఎమ్మెల్యే ఉన్నారో ఆ ఎమ్మెల్యే దగ్గరికి పోయి వాని కాలు పట్టుకుంటారో ఏం పట్టుకుంటారో ముడ్డి పట్టుకుంటారో పోయి మీరు తీసుకురండి అని చెప్పి, మీకు ఆ శక్తి లేనప్పుడు ఎందుకు మీరు ఎందుకు మీరు నోటిఫికేషన్ చేయడము, ఉద్యోగం చేయడము. నిన్న అందరూ ఆ నలభై నాలుగు మంది వచ్చినారు. చెప్పినా నేను, మీరు తలాకు వెయ్యి రూపాయలు వేసుకొని హైకోర్టు పోండి అంటే నవంబర్ నుంచి పది నెలలు ఉద్యోగం లేదు. కొంతమంది రాత్రి డ్యూటీ, కొంతమంది సెక్యూరిటీ డ్యూటీ, ఇన్ని పనులు చేస్తాను. అది కూడా ముఖ్యమంత్రి గారికి ఉత్తరం రాసిన, ఏం దానికి రిప్లై లేదు, ఈమెయిల్ పంపించినా ఏమీ లేదు. మరి ఇవన్నీ వదిలేసి ఇక మీరు అందరూ వినే ఉంటారు అనుకుంటా, ఎన్నికల ముందు ఎన్నికలు అయిన తర్వాత పెన్షన్లు జగన్మోహన్ రెడ్డి తన చెంచాలకు ఇచ్చుకున్నాడు, అనర్హులకు ఇచ్చినాడంతా, అర్హులకు ఇవ్వలేదు. నేను వస్తానే అనర్హులకు తీసేసి మెయి ఇది మన ఏమంటారు మెరిట్ మీద అనర్హులకు తీసేసి అర్హులకు ఇప్పిస్తానని. నేను ఇప్పుడు ఇరవై సార్లు పీడీడీఆర్డీకు ముఖ్యమంత్రికి లెటర్లు రాసి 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 ఏమని, అయ్యా శెట్టివారిపల్లి, ఎల్లంపల్లి, చిన్నాయరపల్లి ఈ మూడు గ్రామాల్లో మొత్తం అన్నీ చాలా వరకు వికలాంగ సర్టిఫికేట్లు ఉన్నాయి, తెచ్చుకున్నారు, వాళ్ళకి ఇక్కడ జరుగుతుందంటే పట్టించుకున్న నాదు నాదు లేడు. ఇప్పుడేందో ఇప్పుడు పొద్దున వెల్ఫేర్ అసిస్టెంట్ ఎవరో శెట్టివారిపల్లి అతనికి మాట్లాడితే ఇటు అందరికీ పోయినారు సార్ టెస్టుకు అన్నారు. ఏమైందో తెలియదు.
అంటే కొత్త కొత్త పెన్షన్ నాకు తెలిసినంత వరకు ఒక్కటి రాలే. నా ఇంటి చుట్టూ పది మంది పన్నెండు మంది రోజు తిరుగుతున్నారు. నేనే వాళ్ళు ప్రతి నెల వచ్చిన వాళ్ళు ఐదు నూరులో వెయ్యో, ఎప్పుడు శక్తి నా శక్తి అప్పుడు జోబులో ఎంత ఉంటే అంత ఇస్తున్నా. మీరు అది ఇచ్చేది లేదు సచ్చేది లేదు పొమ్మ, మీరు తీసుకోపోండి అని. అంటే మీరు నేల విడిచి సాము చేస్తున్నారు. ఏదో క్వాంటము ఈ ఈ ఈ అంటున్నారు. మీరు చెప్పిన బేసిక్ మీ ఇంట్లు కానీ పెన్షన్లు కానీ బేసిక్గా మీరు చేయాల్సిన పనులు మీరు చేయడంలే, మీ ప్రభుత్వం చేయడంలే. మరి ఆ మంత్రి ఎవరో నాకు తెలియదు కానీ చేయడంలే. అలానే హెల్త్, పెన్షన్లు, ఇంకా ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి. అంటే ఇష్యూస్ ఏమి నేనేమి ప్రభుత్వం స్వీపింగ్ స్వీపింగ్ రిమార్క్స్ చేసి మీరు తక్షణం దిగిపోండి అని నేను చెప్పడంలే. మీరు చేయాల్సిన పని చేయండి అయ్యా. మీ మీరు చేయాల్సిన పని క్వాంటము ఈ ఈ ఈ కాదు. మీరు జమ్మలడుగు పెన్షన్లు నేను లేను, తిరుమల పోయినా ఆ రోజు నుంటే నేను ధర్నా చేద్దామని అనుకున్నా ఈ రెండు ఇష్యూస్ మీద. ఏది నలభై నాలుగు మంది ఉద్యోగాలు, పెన్షన్లు, విజయవాడ నుంచి స్పెషల్ ఫ్లైట్లో కడప కడపకు, కడప నుంచి జమ్మలడుగు పోయి పెన్షన్. ఒక ఊర్లో పెన్షన్లు ఇచ్చి మీ పీ ఫోరో మీ చెప్పేదానికి ఇంత ఖర్చు పెడుతున్నారు మీరు. అంటే ఇదేం మీ తప్పు అని నేను చెప్పను. నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అని జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పెషల్ ఫ్లైట్లో వస్తాడు, ఇక్కడ నుంచి హెలికాప్టర్లో పోతాడు. ఎవ్వరు ఎవ్వరికి ఎవరు తీసిపోరు. ఆయన ఆయన ఈయన ఇద్దరు, జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు కానీ ఇద్దరు ప్రభుత్వ ఖర్చుతో తిరుగుతా తిరుగుతా అన్నారు. ఇప్పుడేమన్నా బ్లాక్ మనీతో ఆయన తిరుగుతున్నాడేమో మనకు తెలియదు కానీ ఇది చంద్రబాబు నాయుడు గారు. నేను ఎన్ని ప్రజలకు ఎన్ని కష్టాలు ఎన్ని ఇబ్బందులు ఇన్ని ఉంటే నేను మీరు గ్రీవెన్సీలు పెడుతున్నారు. ఏం ఒక్కటన్నా ఒక్క సమస్యనా పరిష్కారం చేసినారా? ఒక్కటన్నా ఒక్క సమస్యను పరిష్కారం చేయలే, ఒక్క గ్రీవెన్స్ను ఇది చేయలే. వ్యాట్సాప్ గవర్నమెంట్స్ గవర్నెన్స్ ఏముందండి? కాబట్టి ఎన్ని నేల విడిచి సాము చేసే పరిస్థితి వద్దు. ముందు బేసిక్ ఇష్యూస్, పెన్షన్లు, అర్హులైన పెన్షన్లకు ఎందుకు రాలే, ఎవరికి రాలే అనేది అది సెటిల్ చేయండి. ఇప్పుడే నేను మీ కిందికి దిగొస్తా అంటే నాకు ఫోన్ వచ్చింది, శెట్టివారిపల్లి, ఎల్లంపల్లి, చిన్నాయరపల్లి మూడు పల్లెల్లో పోయినారంట. జెన్యూన్గా ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉంటే ఆరు మంది వాళ్ళు తీసేసినారంట. వాళ్ళు తీసేసి జెన్యూన్ కాని వాళ్ళకు రికమెండ్ చేశారంట అని నాకెవరో చెప్పారు. ఎవరో వెంకట సుబ్బయ్య అంటే ఎవరో తెలియదు నాకు, చిన్నాయరపల్లిలో ఆయన బ్రోకర్ అంట. అంతకుముందు బ్రోకర్ ఎవరంటే మావాడే, మా డెంటల్ డాక్టర్ రిమ్స్లో ఉన్నాడు. ఇప్పుడు పోయినాడు కాబట్టి చేయలేడేమో అని అనుకుంటున్నా. చేయొచ్చు కూడా, ఎందుకంటే పలుకుబడి ఉంటుంది కదా, పాత పలుకుబడి. ఇవన్నీ ఇన్ని ఇన్ని అవకతవకలు, ఇన్ని పాపం శ్రీనివాసరెడ్డిని ఏమన్నా అన్నామంటే ఏమంటాడు అతను, కనీసము నలభై నాలుగు ఉద్యోగాలకు సంతకాలు కూడా పెట్టించలే పట్టించలేని దయనీయమైన పరిస్థితుల్లో అతను ఉన్నాడు. అతన్ని ఏమనే దానికి ఏం లేదు. మరి ఎమ్మెల్యేలు తప్ప, ముఖ్యమంత్రి తప్ప, లేదా పేదవారు తప్ప, అసలు పే మీకు ఓట్లు వేసిన ప్రజలు తప్ప ఎవరు తప్ప అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం వచ్చింది. ఇప్పటికైనా జిల్లాలోని ఎమ్మెల్యేలు కానీ ఇంకోరు కానీ అన్నీ మీరు చెప్పినట్టు జరగాలంటే రైట్, మీరే తీసుకోండి పరిపాలన. నియోజకవర్గం అంతా పెన్షన్లు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మీరే తీసుకొని మీరే పరిపాలన చేయండి, మీరే రోడ్లు వేయండి, మీరే అభివృద్ధి చేయండి, మీరే సంక్షేమం చేయండి. అంతేగాని ఊరికే ప్రజల్ని ఏడిపించుకుంటూ మీకు ఓట్లేసిన దానికి వాళ్ళు ఏడ్చుకుంటూ ప్రతిరోజు ఏడ్చుకుంటూ ఎందుకు ఉండాలా? దయచేసి ఇప్పటికైనా ఏ ఎమ్మెల్యే అయితే ఈ దురదృష్టకరమైన పరిస్థితులకు కారణమైనాడో ఆ ఎమ్మెల్యే దయచేసి మీరే అధికారాన్ని తీసుకొని మీరే పరిపాలన సాగించమని కోరుతా ఉన్నా.